నమస్కారం రోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను వెళ్ళాను ఇందాకే ఇప్పుడు బాగా కదులుతున్నారు చూస్తున్నారు వినపడుతూ ఉంది కదలికలు అయితే చాలా బాగున్నాయి సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లలలాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఇప్పుడైతే బాగుంది నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది ఐఎమ్ వెరీ హ్యాపీ ఆ చూసిన వెంటనే అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం సో మేము కాదు మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు ఉంటాం థ్యాంక్ యూ ఈ ఘటన జరిగింది ఎట్లా సార్ ఫిలిం ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు గతంలో ఎవరూ రాలేదు వారం పది రోజుల దాకా ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శించడం అని సార్ అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్ మీ అందరికి కూడా తెలుసు సో అందరు వచ్చి చూడాలని ఉంటది కానీ కొన్ని పరుధులు ఉంటాయి ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు సో ఇంతటి నుంచి ఎక్కువ మాట్లాడలేను సార్ సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ సో వచ్చి అన్నీ చూస్తున్నాం ఇక్కడ కాంట్రావల్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగు బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబం లాగా బాగుండాలని కోరుకున్నారు సార్ అయితే మీద వచ్చిన అరెస్ట్ కావచ్చు ఈ ఘటన అంటే తొక్కిసలాట అల్లు అర్జున్ వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా అట్ ద సేమ్ టైం మీ మీద కేసు కూడా అల్లు అర్జున్ అనేది ఉంది సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు రావడం పట్లయితే సోషల్ మీడియాలో నెక్స్ట్ ట్రోల్ అయ్యే అవకాశం ఉంది దీన్ని ఎలా చూస్తారు చూడండి నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు అంటే నాక నాకంటూ కొంచెం అది నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారో ఉన్నాయో సో నేను ఇంతవరకే మాట్లాడగలను దయచేసి నన్ను అర్థం చేసుకున్నాను తర్వాత చాలా మంది అందులో అర్జున్ వాళ్ళు మాట్లాడారు చెప్పాను కదా సార్ నేను నా కేసు కోర్టు పరిధిలో నేను జైలు నుంచి వచ్చి నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుకు వెళ్తాం అయితే సోషల్ మీడియాలో మీ అరెస్ట్ కలిసి అల్లు అర్జున్ కారణం అనేది చాలా వరకు ట్రోల్ అయింది కదా మీరు ఎంత వరకు సో మచ్ అది కదా ఒక్క నిమిషం ఇప్పుడు ఇక్కడ